ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం తూర్పుగోదావరి జిల్లా నియోజకవర్గ కేంద్రమైన రాజానగరంలో మాధవి ఫంక్షన్ హాల్లో రాజమండ్రి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు సామూహిక సీమంతాల వేడుకలు నిర్వహించారు. ఈ సీమంతాల వేడుకలకు గర్భిణీ స్త్రీలు తల సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వెంకన్నబాబు మాట్లాడుతూ గతంలో రోటరీ క్లబ్ రాజమండ్రి ఆధ్వర్యంలో సామూహిక షష్ఠి పూర్తి కార్యక్రమాలు నిర్వహించామని, ఇప్పుడు సామూహిక సీమంతాలు కార్యక్రమం నిర్వహిస్తున్నామని, మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు రాజమండ్రి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించేందుకు సన్నాహకాలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
జాయిన్ చేయాలి, లక్షలు ఖర్చు అయిపోతుంది అనేటువంటి బెంగ ఎప్పటి నుంచే పెట్టుకోవద్దు. నారు పోసిన వాడు నీరు పోస్తాడనేటువంటి సిద్ధాంత ప్రకారం భగవంతుడు అన్నీ మనకు అందిస్తాడు కనుక నిత్యం ఆనందంగా ఉండడానికి మీకున్న దాంట్లోనే మంచి ఆహారం ఏదో.
సార్ వెంకట గారు ఒకసారి రండి. ఫోటో శివ గారు ఒకసారి ఫోటోగ్రాఫర్ రమ్మనండి. వెంకన్న బాబు గారు ఒకసారి అండి, ఒకసారి.
మరి మన గాంధీపురం బాబు రాజమహేంద్ర ఐకాన్ వారు సామూహిక శ్రీమంతోత్సవం చాలా వైభవితంగా మండవి వెంకటబాబు గారు, శ్రీమతి కాశీ అన్నపూర్ణ గారు వారి యొక్క సౌజన్యంతో యొక్క ఈ యొక్క సామూహిక శ్రీమంతోత్సవ కార్యక్రమం.
గణపతి
మేడంకి, అలాగే మా మిస్ రాజమహేంద్రవరం యామిని ప్రియ గారికి మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, చిన్నారులందరికీ శుభాశీస్సులు. మొదట ఇందులో చాలా మందికి అసలు రోటరీ క్లబ్ అంటే ఏమిటి, అసలు ఈ రోటరీ క్లబ్
మహత్తరమైనటువంటి సీమంత కార్యక్రమం ఈ ప్రాంగణంలో జరగడం చాలా సంతోషం. రోటరీ క్లబ్ అంటేనే ఒక విశిష్టమైనటువంటి సేవా దృక్పథం కలిగినటువంటి సంస్థ. అటువంటి సంస్థకి మరి మన వెంకన్న బాబు గారు ప్రస్తుతం అధ్యక్షులుగా ఉండడం, ఎటువంటి మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషదాయకం. ఎక్కడైనా మనం ఒకరిని ఇద్దరిని సీమంతం చేయడం చూస్తాం, కానీ రెండు వందల పదహారు మంది మాతృమూర్తులు ఒకే వేదికపైకి చేర్చి ఇటువంటి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇవ్వడం కూడా నిజంగా పూర్వజన్మ సుకృతంగా భావించాలి మనం కూడా. ఇంత పెద్ద సంఖ్యలో ఎక్కడ చూస్తున్నాం కూడా కని విని చరిత్రలో. ఒక స్త్రీ గర్భం దాల్చిన తర్వాత వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని బట్టి, ప్రాంతాలను బట్టి ఐదవ నెల నుండి తొమ్మిదవ నెల వరకు సీమంతం జరుపుకుంటాం. ఈ మధ్యలో ఆరవ నెలలో కొంతమంది, ఎనిమిదవ నెలలో కొంతమంది, ఆ విధంగానే సీమంతం జరుపుకోవడం అంటే గర్భిణీ స్త్రీకి అటు వేదాశీర్వచనం అందించడము, ఇటు భార్య భార్య భర్త ఆశీర్వచనాలు, తల్లిదండ్రుల ఆశీర్వచనాలు, అత్తమామల ఆశీర్వచనాలు, పెద్దల యొక్క ఆశీర్వచనాలు కూడా అందించడం. కడుపులో ఉన్నటువంటి శిశువు మేధో సంపత్తి ఐదవ నెల నుంచి ప్రారంభమవుతుంది. ఆ కణాలన్నీ కూడా అప్పటి నుంచి ఉత్పత్తి అవుతూ ఉంటాయి. అందుకే గర్భిణీ స్త్రీలు ఏమంటారంటే ఎప్పుడు కూడా శ్రావ్యమైనటువంటి సంగీతం వినడం కానీ, మంచి దృశ్య కావ్యాన్ని చూడటం కానీ, మంచి మంచి ఆధ్యాత్మికమైనటువంటి ఉపన్యాసాలు వినడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఎందుకు చేపట్టాలంటే పుట్టబోయేటువంటి శిశువు మంచి జ్ఞాన సంపన్నుడై పుడతారని, మంచి మేధో సంపత్తి కలిగి ఉంటారనేటువంటి దానికి సంకేతం. అందుకే గర్భస్థ మనం ధరించినప్పుడు కూడా ఆ యొక్క స్త్రీకి.
అందరికీ నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రం ఐకాన్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన సామూహిక శ్రీమంత కార్యక్రమం అంగరంగ వైభవంగా ఈ చుట్టుపక్కల మూడు జిల్లాల నుంచి రెండు వందల పదహారు మంది గర్భిణీ స్త్రీలు ఏడు తొమ్మిది నెలలు నిండిన అమ్మాయిలందరూ వచ్చి వారి కుటుంబ సభ్యులతో సామూహికంగా శ్రీమంతం మా గవర్నర్ గారు, మా చార్టర్ ప్రెసిడెంట్ తీగల రాజు గారు మరియు గ్రామ పెద్దలు వారి కుటుంబ సభ్యులు సమక్షంలో ఇంచుమించు రెండు వందల పదహారు మంది అంటే ఇంచుమించు ఆరు కుటుంబ సభ్యులు కూడా మనిషికి ఒక పది మంది చెప్పని రెండు వేల మంది సభ్యులు ఈ ఈ సామూహిక శ్రీమంతం అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించుకున్నారు. ఇటువంటి కార్యక్రమం ఎక్కడ కూడా జరిగి ఉండదని అనుకున్నాను. జనరల్గా శ్రీమంతం అంటే కూడా డబ్బున్న వాళ్ళు లేదా బ్రాహ్మిన్స్ లేదా వైశ్యాసులు అని ఉంటుంది. ఇది ఆ వర్ణం ఈ వర్ణం అని కాకుండా సాంప్రదాయబద్ధంగా పెళ్ళంటే ఒకటి, శ్రీమంతం ఒకటి, షష్టిపూర్తి ఒకటి. ప్రతి ఓడు ప్రతి మానవుడు కూడా జన్మలో ఈ కార్యక్రమాలు చేసుకోవాలనుకుంటారు. అటువంటిది ఈ కార్యక్రమాలు చేసుకోవాలంటే చాలా డబ్బుతో కూడుకున్నది. అటువంటిది నేను ఒక మనిషికి ఖర్చు పెట్టే డబ్బులు ఒకసారి ఖర్చు పెడితే ఇంతమందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో లోగడ షష్టిపూర్తి కార్యక్రమం చేశాను. ఇప్పుడు శ్రీమంతం కార్యక్రమం చేశాను. ఇదే కార్యక్రమం మా అమ్మాయి చేసుకున్నా ఇంతే ఖర్చు అవుతుంది. ఇదే రోజు ఇంతమందికి ఒకే రోజు చేయడం వల్ల నాకు ఏదో ఆనందకరంగా ఉంది. ఇది ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో ప్రతి చిన్న కుటుంబం కూడా ఏమొస్తుందంటే జనరల్గా ఒక ఇంట్లో శ్రీమంతం చేసుకున్నారు, ఆ పక్కింట్లో చూస్తున్నారు, తర్వాత ఇంట్లో చూస్తున్నారు, ఇంకో ఇంకో అందులో ఇందులో చిన్న మధ్యతరగతులు వాళ్ళ ఇంట్లో చేశారు నా ఇంట్లో చేయాలని అడుగుతారు. దానివల్ల కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఇంట్లో చేశారు మన ఇంట్లో చేసుకోవాలని అప్పు సప్పు చేసి చేసుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి ఇబ్బందులు ఎవరికి కలగకూడదనే ఉద్దేశంతో మా ఈ శ్రీమంతం కార్యక్రమమైనా షష్టిపూర్తి కార్యక్రమం ఇటువంటి కార్యక్రమాలు నేను తలపెట్టాను.
మీ పేరండి?
నా పేరు rotary club Babu Rajahmundry icon president Mandavi Venkateswararao.